BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
Skill development corporation and training centre ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా. నాడు యువ నేత యువగళంలో మాట, నేడు మెగా జాబ్ మేళా బాట. చంద్రగిరి నియోజకవర్గంలో యువతకు పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాల కల్పనే లక్ష్యం. ప్రతి ఆరు నెలలకు జాబ్ మేళా నిర్వహణ. జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమం ప్రారంభించి ఎమ్మెల్యే పులివర్తి నాని దంపతులు, అధికారులు. త్వరలో IT కంపెనీలు చంద్రగిరికి రానున్నట్లు తెలిపిన ఎమ్మెల్యే పులివర్తి నాని వెయ్యి రెండు వందల మందికి పైగా ఉద్యోగ అవకాశాలు కల్పించనున్నట్లు ప్రకటన. ఏపీ స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో department of skill development and training వారి ఆధ్వర్యంలో పంచాయతీరాజ్, సెర్ప్, హరిశ్రామిక శిక్షణ సంస్థ, నేషనల్ కెరీర్ సర్వీస్ వంటి సంస్థల్లో ఎంప్లాయ్మెంట్ ఉద్యోగ కల్పనా శాఖ సమన్వయంతో ఉద్యోగ అవకాశాలు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తిరుపతి పర్యటనకు వచ్చినప్పుడు జిల్లా అధికారులతో మాట్లాడుతూ ఉద్యోగ ఉపాధి అవకాశాలు నిరుద్యోగ యువతి యువకులకు కల్పించాలని ఆదేశించారు. దానిలో భాగంగా శ్రీ సిటీ, నాయుడుపేట, రేణిగుంట, అనంతపురం పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పరిశ్రమలకు సంబంధించి యాజమాన్యంతో మాట్లాడి నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించాలని జిల్లా అధికారులకు ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారు. నారావారిపల్లిలో నిర్వహించిన జాబ్ మేళాలో సుమారు వెయ్యి రెండు వందలకు గాను ఆరు వందల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించినట్టు జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్కు తెలిపి స్కిల్ డెవలప్మెంట్ అధికారులు ముఖ్యంగా సంస్థ ప్రతినిధులతో మాట్లాడుతూ పెరుగుతున్న ఖర్చులకు అనుగుణంగా తమ సంస్థల్లో ఉద్యోగం అవకాశం పొందడానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి చదివిన అర్హత ప్రకారం జీతం ఇవ్వాలని సంస్థ ప్రతినిధులు కోరిన జిల్లా కలెక్టర్. అనంతరం నారావారిపల్లెలో నిర్వహించిన మెగా జాబ్ మేళాలో అర్హత పొందిన వారికి సర్టిఫికేట్లు ప్రదానం చేసిన జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యే. ఈ కార్యక్రమంలో special officer Sushil Devi, skill development అధికారులు, సంస్థ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళని ప్లేస్ చేసి వాళ్ళకు ఒక మంచి స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ కూడా పెంచాలనే ఉద్దేశంతో ఇక్కడ స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకున్నటువంటి ఎమ్మెల్యే గారికి my personal thanks అండి. సో ఈరోజు చూసుకున్నట్టయితే సుమారుగా eighteen hundred and thirty people attend అయ్యారు. దాంట్లో ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయింది త్రీ ఫిఫ్టీ కన్ఫర్మ్ అయ్యారు, ఇంకో త్రీ హండ్రెడ్ షార్ట్ లిస్ట్ అయ్యారు. వాళ్ళకు కూడా maybe by today night or tomorrow they will be getting the results. అంటే ఆల్మోస్ట్ చూసుకుంటే ఎయిటీన్ థర్టీలో ఎంత కాదనుకున్నా five fifty to six hundred పీపుల్ని, అంటే సుమారుగా థర్టీ ఫైవ్ పర్సెంట్ మందిని ఈరోజు సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సో this is really అంటే బిగ్ ఈవెంట్. బట్ మనోళ్ళు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు I request H R heads ఇక్కడ ఎవరైతే వచ్చారో దయచేసి please think once again on the package part. ఇప్పుడిప్పుడే మనకి గడిచిన ఆరు నెలల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు మరీ ముఖ్య అన్ని జిల్లాల్లో ఒక ఎత్తున, మరి మన జిల్లాలో ఇండస్ట్రీ కానీ సర్వీస్ సెక్టర్ కానీ చాలా ఎక్కువ ప్రమోట్ చేస్తున్నారు. మన జిల్లాలో చూసుకున్నట్టయితే ఆల్ కాన్స్టిట్యుయెన్సీస్లో కూడా మంచి పొటెన్షియల్ ఉంది. మరీ ముఖ్యంగా చంద్రగిరిలో ఇంకా ఎక్కువ ఉంది. ఎందుకంటే ఆ, శాస- గౌరవ శాసనసభ్యులు గారు చెప్పినట్లు last twenty twenty five years somehow industry ఎక్కువ పెరగలేదు ఇక్కడ. సో చాలా ల్యాండ్స్ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. అదేవిధంగా యూత్ ఎక్కువ ఉన్నారు, అంటే సప్లై కూడా ఎక్కువ ఉంది. So and then soon will be starting lot of projects in this constituency. So I request all the companies to focus on in this, అంటే ఈ కాన్స్టిట్యుయెన్సీని ఫోకస్ చేయండి. ఎందుకంటే it is closer to Tirupati, highways are there, airport is there, so work force is there, everything is available. So please focus in lands and all, we will take care. అన్న ఐడెంటిఫై కూడా చేసి పెట్టుకున్నాము. So that is one thing.